సృష్టించిన దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. దేవుని బిడ్డలారా, పాపం వలన వచ్చు జీతము మరణము. మరణం అనేది మానవునికి ఉన్నది అని దేవాది దేవుడు తెలియపరుచున్నాడు. అయితే సమస్త మానవాళికి ఒక దినము మరణం అయితే ఉంది. అది శరీర మరణము. ప్రతి ఒక్కరు చనిపోవాల్సిందే. ఎందుకంటే మనల్ని దేవాది దేవుడు మట్టితో తయారు చేశాడు. దేవుని బిడ్డలారా, మట్టితో తయారు చేసిన దేవుడు మరణించిన తర్వాత తిరిగి మనల్ని అందరినీ తీసుకెళ్లి ఎక్కడ పెడతారంటే మట్టిలోనే పెడతారు. మన శరీరము మట్టిలో కలిసిపోతుంది. అయితే మనలో ఉన్న ఆత్మకు ఇంకొక మరణం ఉంది దేవుని బిడ్డలారా. ఆ మరణం ఏంటంటే నిత్య నరకాగ్ని. ఆ అగ్నిలో అగ్ని ఆరదు, అక్కడ పురుగు చావదు. దేవుని బిడ్డలారా, అక్కడ ఎవరు రక్షించేవారు మనకుండరు. ఈ భూమి మీదైతే మనకు ఆపద కలిగినప్పుడు, బాధలు ఉన్నప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు అనేక మంది వస్తారు రక్షించడానికి. అయితే మరణించిన తర్వాత మన ఆత్మకంటూ ఒక తీర్పు ఉంది. మనము చేసిన ప్రతి పాపాన్ని బట్టి, ప్రతి పని నిమిత్తమై దేవాది దేవుడు వాటిని తీర్పులోనికి తీసుకొస్తాడు. ఎందుకంటే ఒకప్పుడు దేవుని బిడ్డలారా, మనం చేసిన ప్రతి పాపమును బట్టి ఆ పాపం నిమిత్తమై మనము ఒక ఏదైనా గొర్రెనో మేకలో పొట్టేలునో బలిగా ఇచ్చి ఆ రక్తాన్ని చిందించడం ద్వారా పాపము పోతున్నామని నమ్మినాము, ఇప్పటికీ నమ్ముచున్నాం దేవుని బిడ్డలారా. అయితే ఆ యొక్క రక్తం ద్వారా మన పాపాలు కడగబడవు. ఎందుకంటే మన పాపాలు కడగబడాలి అంటే పరిశుద్ధమైన రక్తము కావాలి. ఆ రక్తము ఎవరి దగ్గర లేదు దేవుని బిడ్డలారా. అయితే ఆ యొక్క పరలోకమందు సింహాసనం మీద నుండి ఆ దేవాది దేవుడు సింహాసనాన్ని వదిలి పాపులమైన మన కోసము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ భూమినికి వచ్చినాడు యేసుక్రీస్తు ప్రభువారు. పరిశుద్ధ రక్తమైన ఆయన రక్తం ద్వారా మన పాపాలన్నీ ఆయన శిలువ మరణం మీద బంధించేసి ఆ పాపాలన్నిటిని కడిగేసి ఆయన రాజ్య బిడ్డలుగా చేసుకున్నాడు దేవుని బిడ్డలారా. ఈ రోజు మనము ఆయన ఎరిగిన మనము ఆయన రాజ్యంలో ఉండాలంటే ఈ భూమి మీద మనమందరము పాపాన్ని వదిలిపెట్టి పరిశుద్ధులుగా జీవించాలి. ఈ భూమి మీద మనం ఏదిని తీసుకోపోలేము దేవుని బిడ్డలారా. మనం ఎలాగొచ్చామంటే దిగంబరులుగానే వచ్చాము తల్లి గర్భంలో నుంచి. వెళ్ళేటప్పుడు కూడా మనము తిరిగి ఒంటరిగానే వెళ్ళాలి. మనతో ఎవ్వరూ రారు, నా అనుకున్న వారు ఎవ్వరు రారు. అయితే ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఒకటే ఒకటి, ఈ భూమి మీద మన పాపాలన్నీ కడుక్కోవాలి. ఆ పాపాలు కడుక్కోవాలంటే ఇదిగో నీ కోసము, నా కోసము, సమస్త మానవాళి కోసము ప్రాణం పెట్టి ఉన్న ఆ గొప్ప దేవుడే ఆ సృష్టికర్త. ఈ లోకాన్ని మాటతో సృష్టించి మనల్ని మాత్రమే తయారు చేశాడు ఆయన. మనకు జీవాత్మ లేనప్పుడు ఆయన ఆత్మ ఊది మనల్ని రక్షించుకున్నాడు దేవుని బిడ్డలారా. ఈ రోజు మనం ఆయన ఎరిగిన మనము మన పాపాలన్నీ వదిలిపెట్టి మా కోసమే ఆయన సిలువ మరణాన్ని పొందాడు అని గ్రహించి దేవుని బిడ్డలారా ఆయన నామమందు రక్షింపబడితే ఇదిగో మనందరికీ పరలోక రాజ్యం ఉన్నది, నిత్య రాజ్యం అక్కడ. ఆ రాజ్యములో ఎప్పుడు మరణం లేని రాజ్యం అది. అక్కడ మరణం ఉండదు, అక్కడ వచ్చేసి నీకు ఆకలి ఉండవు, దప్పికలు ఉండవు. ఈ భూమి మీద కష్టపడుతున్న ఈ కష్టం అక్కడ ఉండదు దేవుని బిడ్డలారా. ఈ రోజు దేవుని ఎరగక ఎందరో ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోయారు, ఎందరో నరకాగ్నికి వెళ్ళిపోయారు దేవుని బిడ్డలారా. ఈ రోజు మనకైతే అవకాశం ఉన్నది. ఈ రోజు ఈ అవకాశాన్ని మనం వదులుకుంటే మన ప్రాణం ఏ పాటిది? మన ప్రాణము గినకపోతే మనం నరకానికి వెళ్ళిపోతాము, అక్కడ కాలిపోతాము. ఈ రోజు అయితే మన దగ్గరికి రక్షణ సువార్త వచ్చినది. నమ్మినట్లయితే నీవు కూడా దేవుని రాజ్యంలో ఉంటావు. దేవుని రాజ్యంలో నీకు ఎలాంటి కష్టాలు ఉండవు దేవుని బిడ్డ. ఈ భూమి మీద అయితే నేను కన్న కుమారులే, కుమార్తెలే, భార్యలే, పిల్లలే వదిలేయచ్చు, కానీ ఆయన మాత్రం నిన్ను వదలడు దేవుని బిడ్డలారా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రత్యేకించి గ్రామాన్ని ప్రేమించి దేవాది దేవుడు ఇక్కడ నడిపించాడు. ఈ మాటలు విన్న మీరు ఆయన వైపు చూడాలని ప్రతి పాపాన్ని వదిలిపెట్టి నీకంటూ ఒక రాజ్యం ఉంది, నీకంటూ ఒక నిత్య రాజ్యం ఉందని గమనించి దేవుని బిడ్డలారా ఆయన వైపు తిరుగుతారని ఈ చిన్న మాటలు దేవుని నామములో పంచుకుంటున్నాం దేవుని బిడ్డలారా. చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ గ్రామ నిమిత్తమై. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన రాజా, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు రాజా. ఇదిగో నాయనా, ఇంతవరకు మీరు నడిపించారు తండ్రి. రాజా, మీరు నడిపించినందుకై కృతజ్ఞతాస్తుతులు దేవా. రాజా, ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించారయ్యా మీరు. ఈ గ్రామంలో ప్రతి కుటుంబాన్ని మీరు ప్రేమించారయ్యా. ప్రతి నాయన ప్రతి మానవులనైనా మీరు ప్రేమించారయ్యా. నీ బిడ్డలు పండిస్తున్న ప్రతి పాడి పంటను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన. నీ బిడ్డలకు ఏది కొదువుగా ఉన్నదో సహాయం చేయండి ప్రభువా. ఇదిగో నాయన, మీ మాటలు విన్న బిడ్డలయ్యా, అయ్యా ఏ ఒక్కరు తప్పిపోకుండా మీ రాజ్య బిడ్డలుగా చేసుకోండి అయ్యా. ప్రతి హృదయంతో మీరు మాట్లాడినారయ్యా. నీ బిడ్డలు తండ్రి మీ అందు విశ్వాసం ఉంచి నైనా జీవించే కృప భాగ్యము నాయన. ఇదిగో రెండో మరణము కూడా ఉంది, మన ఆత్మకు మరణం ఉంది అని తెలియపరిచినారు దేవా. తెలుసుకున్న నీ బిడ్డలయ్యా వ్యర్థముగా పోనీయకుండా యేసయ్యా, మీరు నిజ దేవుడు. ఈ లోకములో మా కోసము ప్రాణం పెట్టిన వారు ఎవరు లేరయ్యా, మీరు మాత్రమే ప్రాణం పెట్టారయ్యా అని ఎరుగున్నారు తండ్రి. నీ బిడ్డలను దీవించయ్యా, ఆశీర్వదించునైనా, నీ రాజ్యంలో చేసుకోమనయ్యా. ఒకప్పుడు పాపములో అయా లోయలో పడి ఉన్న మమ్మల్ని ఏ రీతిగా అయితే మీరు రక్షించుకొని ఇది నాన్న మరణం వచ్చినను మీ రాజ్యంలో కృపణించారయ్యా. ఇదిగో నీ బిడ్డలు కూడా అలాంటి కృపను మీరు సహాయం చేయమని, ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచమని మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనిచున్నాం పరమ తండ్రి, ఆమేన్.